అబ్దుల్లాపూర్మేట్ మండల మజీద్పూర్ గ్రామ పంచాయతీ పరిధిలో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన 5వ వార్డు అభ్యర్థి పాలపాటి నరసింహ స్టూలు గుర్తుతో ఇంటింటా విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గ్రామంలోని పలు కాలనీల్లో ప్రజలను కలుసుకుని తమకు మద్దతు ఇవ్వాలని ఆయన కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామ అభివృద్ధి, మౌలిక వసతుల మెరుగుదల, ప్రజల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని తెలిపారు. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో స్టూల్ గుర్తుకు ఓటు వేసి తనను గెలిపించాలని, అదేవిధంగా సర్పంచ్ అభ్యర్థిగా మేడిపల్లి ప్రియ ఉంగరం గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ ప్రచార కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు, వార్డు పరిధి ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మజీద్పూర్ గ్రామం, అబ్దుల్లాపూర్మెట్ మండల్, మాది వచ్చేసి 5వ వార్డు. ఇక్కడ సర్పంచ్ గారు, రమేష్ కాక గారు, ఇక్కడ మహేందర్ గారు, వీళ్ళందరూ కలిసి నన్ను బలపరిచినారు 5వ వార్డు అభ్యర్థిగా. ఎందుకంటే గతంలో ఇట్లా నేను చిన్న చిన్న పనులు చేసిన కాబట్టి మంచి వ్యక్తి అని నన్ను అందరు కలిసి నన్ను బలపరిచినారు. అందులో భాగంగా ఓపీడీఆర్ తరఫున ప్రియ గారు మంచి ఎడ్యుకేషన్ పర్సన్, బీఎస్సీ బీఈడి చదువుకునే వ్యక్తి కాబట్టి మజీద్పూర్ గ్రామంలో మొత్తం టోటల్గా వన్ సైడ్గా ఈరోజు చూస్తున్నారు. అదేవిధంగా నన్ను గిట్లా నా గుర్తు వచ్చేసి 3వ నెంబర్ స్టూల్ గుర్తుకు ఓటు వేసి గెలిపించగలరని మనవి చేస్తున్నాను. సర్పంచ్ గుర్తు వచ్చేసి రింగు గుర్తు 1వ నెంబర్, 1వ నెంబర్ గుర్తుకు రింగు గుర్తుకు ఓటేసి గెలిపించగలరని మజీద్పూర్ గ్రామస్తులందరికీ నా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను. నా వార్డు సభ్యులకు స్టూల్ గుర్తు మూడో నెంబర్ స్టూల్ గుర్తుకు ఓటేసి గెలిపించగలరని కోరుతున్నాము. అదేవిధంగా మా పెద్ద మనుషుల సహకారంతో ఈ వార్డుకు ఏదైతే చిన్న చిన్న సమస్యలు ఉన్నాయో నేను ముందుకు పోయి ఆ పనులు కంప్లీట్ చేసుకుంటానని రమేష్ కాక గారు, ఇక్కడ సర్పంచ్ గారు ఉన్నారు, మాజీ సర్పంచ్ గారు, అక్కడ బీఆర్ఎస్ అధ్యక్షులు ఎడ్ల మహేందర్ గారు నన్ను బీఆర్ఎస్ ఓపీడీఆర్ పార్టీ రెండు కలిపి ఒక మంచి వ్యక్తిగా నన్ను ఇక్కడ బలపరిచారు కాబట్టి నాకు ఎంతో సంతోషంగా ఉంది. నేను గెలుస్తానని నాకు ఆ నమ్మకం ఉన్నది.